పశ్చిమ గోదావరి జిల్లా దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఆకివీడు మండల తాపీ పనివార్ల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బుధవారం తాపీ వర్కర్స్ ఆకివీడులో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని, కార్మిక సమస్యల పరిష్కారం కోసం జరిగిన దేశవ్యాప్త సమ్మెలో పాల్గొన్నారు. సిఐటి ఆధ్వర్యంలో జరిగిన ర్యాలీలో సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆకివీడు మండల తాపీ పనివార్ల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు బొబ్బనపల్లి ఆదాం, రాగు సత్యబాబు, అధ్యక్షులు కేసిరెడ్డి ధనరాజు, ఉపాధ్యక్షులు నంగెడ్డ కొండ, ప్రధాన కార్యదర్శి కె లీలా మనోహర్, కోశాధికారి నూకల సత్యనారాయణ, కార్యవర్గ సభ్యులు పొన్న హనుమంతు, గెద్దా పెద్దిరాజు, చిన్నాపరపు బాబీ, గండేటి శ్రీను, గాది రవికుమార్, అంగర శంకర్ తదితర సభ్యులు పాల్గొన్నారు.
ఆకివీడు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ సంఘం నుంచి ఇవాళ ధర్నా చేయడం జరుగుతుందండి. బైక్ ర్యాలీ బంద్లో పాల్గొన్నాం.
బంద్లో పాల్గొన్నాం.
మాకు సంక్షేమ బోర్డు రావాల్సిన నిధులు ఆపేశారు. వాటిని పునరుద్ధరించాలని, లేబర్ బోర్డు సంక్షేమ పథకాలు నెరవేర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆకివీడు భవన నిర్మాణ కార్మికుల సంఘం నుంచి ఆకివీడు నుంచి మేమంతా బంద్కి జయప్రదం చేయాలని మా యూనియన్ ఆఫీస్ దగ్గర నుంచి బై బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్య ముఖ్య ఉద్దేశం మాకు రావాల్సిన లేబర్ కోడ్ నుంచి నిధులన్నీ ఆపేశారు. ఆ లేబర్ కోడ్ని వెంటనే పునరుద్ధరించాలని మా డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్కుని పిలుపునివ్వడం జరిగింది. ఆ బంద్కి మా పూర్తి మద్దతు ఆకివీడు నుంచి భవన నిర్మాణ కార్మికులు అందరూ తెలియజేస్తున్నాం. దీనికి ప్రతి ఒక్కరూ ప్రతి ప్రతి చోట నుంచి రాష్ట్రంలో ప్రతి ప్రతి చోటన జరుగుతుంది. ఇప్పుడు మా ఆకివీడు నుంచి మేమంతా కూడా భారీ ఎత్తున ర్యాలీగా బయలుదేరి జై ఈ బంద్ని జయప్రదం చేయడం కోసం వెళ్ళడం జరుగుతుంది.
రాష్ట్ర
మండల భవన నిర్మాణ కార్మికుల నుంచి మేము పూర్తి మద్దతు ఇస్తున్నామండి వాళ్ళ సమ్మెకి. అలాగే మాకు హెల్పర్ బోర్డు నుంచి మాకు నిధులు రావాల్సినవి అన్నీ మొత్తం పెండింగ్లు పడిపోయి ఆగిపోయినాయి. పవన్ కళ్యాణ్ గారు ఏం మాట చెప్పారంటే, పవన్ కళ్యాణ్ గారు గారు కూడా ఈ సంక్షేమ బోర్డు కోటి రూపాయలు దాంట్లో మాకు ఇన్వెస్ట్ చేశారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని దీనికి కలవ చేసుకుని మా హెల్పర్ బోర్డుని మొత్తం దాంట్లో మమ్మల్ని మళ్ళీ పునరుద్ధరించమని చెప్పని అలా సంక్షేమానికి మేము మద్దతు ఇస్తున్నామండి. అలాగే మాకు క్లైములు కూడా చాలా క్లైములు ఆగిపోయినాయి. ఆ క్లైములన్నీ కూడా మాకు క్లైములన్నీ కూడా మాకు చే రావాలని చెప్పని కోరుకుంటున్నాము. అలాగే మా భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా ఒక ఇల్లు కట్టుకుంటానికి మాకు సపరేట్గా మా భవన నిర్మాణ కార్మికుల యూనియన్ నుంచి మాకు దీనికి రావాలని చెప్పని మేము కోరుకుంటున్నాము. అలాగే మాకు ఏదైతే పెండింగ్లు ఆగిపోయినాయో అవన్నీ కూడా మాకు పునరుద్ధరించాలని చెప్పని ఈ మద్దతు చెబుతున్నామండి.